Koratala siva దర్శకత్వంలో NTR హీరోగా తెరకెక్కిన Devara movie బాక్సాఫీస్పై దండయాత్రకు సిద్ధమైంది. మ్యాన్ ఆఫ్ మ్యాసెస్ NTR నటిస్తున్న ఈ ప్యూర్ యాక్షన్ డ్రామా మూవీని దర్శకుడు Koratala siva హై వోల్టేజ్ కంటెంట్తో తెరకెక్కించాడు. ఈ సినిమా ఇండస్ట్రీలోని రికార్డులను తిరగరాయడం ఖాయమని నందమూరి అభిమానులు ధీమా వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆన్లైన్లోకి వచ్చిన టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. ఈ క్రమంలో ముందస్తు టికెట్ల బుకింగ్స్లోని Devara రికార్డులు తిరగరాస్తుంది. ఈ క్రమంలో rebel star Prabhas, power star Pawan Kalyan, super star Mahesh Babu రికార్డులను సైతం యంగ్ టైగర్ NTR బద్దలు కొట్టాడు. ఈ వీడియో రికార్డ్ చేసే సమయానికి అడ్వాన్స్ బుకింగ్స్లో Devara క్రియేట్ చేసిన రికార్డుల గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. అడ్వాన్స్ బుకింగ్స్లో చెన్నైలో Devara కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ మూవీ తెలుగు వర్షన్కు సంబంధించి తొంభై తొమ్మిది షోలు ప్రదర్శిస్తుండగా ఇప్పటికే డెబ్బై ఆరు షోలు హౌస్ఫుల్స్ అయ్యాయి. తమిళ వర్షన్కు సంబంధించి నలభై మూడు షోలు ప్రదర్శించగా నాలుగు షోలు హౌస్ఫుల్ అయ్యాయి అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో ఇండియాలో ఇప్పటికే Devara చిత్రం ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను కలెక్ట్ చేసి సంచలనం క్రియేట్ చేసింది. అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో తొలి రోజు కలెక్షన్ల విషయానికి వస్తే ఈ సినిమా తెలుగు రాష్ట్రాల్లో ముప్పై మూడు కోట్లు, కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో కలిపి మొత్తంగా ముప్పై ఎనిమిది కోట్ల రూపాయలను వసూలు చేసింది. తాజా సమాచారం ప్రకారం విడుదలయ్యే ప్రతి చోట సంచలన కలెక్షన్లను నమోదు చేస్తున్నది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటివరకు అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో అరవై కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. అయితే సినిమా విడుదలకు ఇంకా సమయం ఉండడంతో సునాయాసంగా వంద కోట్లు దాటే అవకాశం ఉందంటున్నారు. ఆస్ట్రేలియాలో అయితే Devara చిత్రం సరికొత్త చరిత్రను తిరగరాసింది. ఇప్పటి వరకు ఏ భారతీయ సినిమా వసూలు చేయని విధంగా అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో కంగారుగడ్డపై రికార్డు సాధిస్తుంది. ఆసీస్లో Devara సినిమాను సుమారుగా పన్నెండు వందల స్క్రీన్లలో రిలీజ్ చేస్తున్నారు. ఇది ఇండియన్ సినిమాకు అరుదైన రికార్డుగా ట్రేడ్ వర్గాలు చెప్పుకుంటున్నాయి. ఎందుకంటే గతంలో ఏ ఇండియన్ సినిమాను ఆస్ట్రేలియాలో ఇంత భారీ ఎత్తున విడుదల చేయలేదు. ఇక గుంటూరులో Devara cinema all time record create చేసింది. అక్కడ ఈ సినిమా తొలి రోజు కలెక్షన్ల విషయానికి వస్తే ఇప్పటికే ఎనభై మూడు శాతం ఆక్యుపెన్సీ నమోదైంది. ఇప్పటి వరకు దాదాపు నలభై నాలుగు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. దీంతో ఈ సినిమా గుంటూరులో సుమారుగా కోటి పద్నాలుగు లక్షల రూపాయలు వసూలు చేసింది. Devara చిత్రం అడ్వాన్స్ బుకింగ్స్కు సగటు ప్రేక్షకుడి నుంచి భారీ స్పందన లభిస్తుంది. ఈ సినిమాకు సంబంధించి ఇప్పటికే అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో దేశవ్యాప్తంగా ఐదు లక్షల టికెట్లు అమ్ముడుపోయాయి. రిలీజ్ రోజు నాటికి రికార్డు స్థాయిలో వన్ మిలియన్ టికెట్లు అమ్ముడుపోతాయని ట్రేడ్ వర్గాల అంచనా. ఈ సినిమా ఇప్పటికే ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D movie advance బుకింగ్స్ను పలు చోట్ల బ్రేక్ చేసింది. బుక్ my షోలో ఈ సినిమా టికెట్లు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన ముప్పై ఐదు వేల టికెట్లు, సెప్టెంబర్ ఇరవై నాలుగవ తేదీన లక్ష డెబ్బై వేల టికెట్లు, సెప్టెంబర్ ఇరవై మూడవ తేదీన మూడు లక్షల డెబ్బై వేల టికెట్లు అమ్ముడుపోయాయి. ఓవర్సీస్ మార్కెట్లో జూనియర్ NTR సినిమాకు అనూహ్యమైన రెస్పాన్స్ కనిపిస్తోంది. ఈ సినిమా తొలి రోజు నాటికి మూడు మిలియన్ డాలర్లు అంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసే అవకాశం ఉందని వర్గాల అంచనా. యంగ్ టైగర్ NTR హీరోగా నటించిన Devara మూవీకి సంబంధించి యూఎస్లో అడ్వాన్స్ సేల్స్ భారీ స్థాయిలో కొనసాగుతున్నాయి. అక్కడ ఐదు వందలకు పైగా లొకేషన్లలో పదిహేను వందల షోలకు గాను అమ్మకాలు ప్రారంభించగా ఇప్పటికే పది లక్షలకు పైగా టికెట్లు అమ్ముడుపోయినట్లు తెలిసింది.
ఇలా ఈ సినిమా అక్కడ ఇప్పటికీ రెండు మిలియన్ల డాలర్ల మార్కును కూడా చేరుకుంది. Devara సినిమాకు నార్త్ అమెరికాలో అద్భుతమైన స్పందన లభిస్తోంది. తద్వారా ఇది విడుదలకు మూడు రోజుల ముందుగానే రెండు మిలియన్ల డాలర్ల మార్కును దాటేసింది. తద్వారా వేగంగా ఈ మైలురాయిని చేరుకున్న తెలుగు చిత్రంగా Devara సంచలన రికార్డు నమోదు చేసింది. ఈ క్రమంలోనే పవన్ కళ్యాణ్ అజ్ఞాతవాసి, మహేష్ బాబు గుంటూరు కారం, ప్రభాస్ బాహుబలి వన్ రికార్డులను కూడా ఈ చిత్రం బద్దలు కొట్టింది. ఇదే స్పీడ్ కంటిన్యూ అయితే NTR మరికొన్ని రికార్డులు కొట్టడం ఖాయమని చెప్పొచ్చు. ఇక ఇప్పటి వరకు ఉన్న సమాచారం ప్రకారం ప్రపంచవ్యాప్తంగా Devara సినిమాకు సంబంధించిన టికెట్స్ అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలోనే ఏకంగా పదిహేను లక్షలకు పైగా అమ్ముడుపోయాయి. ఇది సరికొత్త చరిత్రగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. మొత్తంగా Devara సినిమాకు పాజిటివ్ టాక్ వస్తే కలెక్షన్ల వర్షం కురవడం ఖాయంగా కనిపిస్తుంది. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.